Hi friends, welcome back to our channel ismartparimalavlogs. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలం నాటి తోటకూర పులుసు కూర అండి. చాలా బాగుంటుంది, మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను 3 కట్టలు తోటకూర తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీళ్ళలో వేసుకొని కుక్కర్ తీసుకొని అందులో వేసేసుకున్నాను. తర్వాత 3 టమోటాలు, కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ అంత చింతపండు వేసేసుకొని 4-5 పచ్చిమిర్చిలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసేసుకొని అన్నీ అందులో వేసేసుకొని ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని విజిల్ పెట్టేశానండి. ఇంకా అందులో వాటర్ ఏం వేయనవసరం లేదు. ఆకుకూరలో వాటర్ ఉంటుంది కదా, అదే వచ్చేసిద్దండి, దానివల్లనే ఉడికిపోతుంది అనమాట. ఒక 3 విజిల్స్ పెట్టాను. చూడండి బాగా ఉడికిపోయిందనమాట 3 విజిల్స్కి. ఇది తీసుకొని మెదుపుకోవాలండి. దీంట్లోకి కావాల్సింది ఏంటంటే ఒక 2 స్పూన్లు నువ్వులు వేయించుకొని పొడి కొట్టుకొని అది కూడా ఉంచుకోవాలండి. ఒక అర స్పూన్ వచ్చేసి మెంతులు, ఒక అర స్పూను జీలకర్ర కూడా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పుకు పోపు పెట్టుకోవాలన్నమాట. ఒకటి గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని పప్పు దినుసులు వేసేసి ఎండుమిర్చి, ఒక 4 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కూడా దంచుకొని వేసుకోవాలండి. ఒక చిటికెడు పసుపు వేసేసుకొని కొంచెం బాగా వేగిన తర్వాత అది పప్పు మనం మెదుపుకొని పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. అందులో బాగా కలుపుకోవాలండి, కొంచెం బాగా ఉడకాలన్నమాట ఈ ఆయిల్లో. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, మనం టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇందాక మనము నువ్వులు మిక్సీ కొట్టుకొని, మెంతులు జీలకర్ర కూడా మిక్సీ కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది నువ్వుల పొడి నేను 2 స్పూన్లు వేసేసానండి. మొత్తం 2 స్పూన్లు వేయించుకున్నాను, 2 స్పూన్లు వేసేసాను. ఇది మెంతుల పొడి అన్నమాట. ఒక అర స్పూన్ వేసేసానండి. ఎక్కువ వేసుకోవద్దు, చేదుగా ఉంటుంది మళ్ళీ. ఆల్రెడీ తోటకూర కొంచెం చేదుగానే ఉంటుంది కదండి, దాన్ని చూసుకొని మనం వేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా ఈజీ అన్నమాట. తోటకూర పులుసు కూర చాలా బాగుంటుంది. అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది పిల్లలకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఆకుకూరలో. ఖచ్చితంగా పిల్లలకు కూడా మీరు రోజుకి లేదా వీక్లీ ఒక 3 టైమ్స్ అన్నా ఆకుకూర పెట్టండి పిల్లలకి, చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయన్నమాట. ఈ ఆకుకూర కూడా పిల్లలు కూడా ఒకసారి టేస్ట్ చూస్తే వాళ్ళే ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ అనేది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.